ఫోన్ టాపింగ్ కేసులో నిందితులుగా ఉన్నవాళ్లు గత అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించి నిబంధనలకు విరుద్ధంగా అక్రమాలకు పాల్పడ్డారని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు తెలిపింది. అధికార పార్టీలోనే వ్యక్తులకు లాభం చేకూర్చేందుకు అక్రమాలకు పాల్పడ్డారని నివేదించింది. ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి తమకు రాష్ట్ర పోలీసులు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని కేంద్రం కూడా కౌంటర్ దాఖలు చేసింది. ఎవరైనా అనధికారికంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తే టెలికమ్యూనికేషన్ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవచ్చంటూ పేర్కొంది.
గత ప్రభుత్వం చేపట్టిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై పోలీసులు దాఖలు చేసిన కౌంటర్లో ఎక్కడా కేంద్రం ప్రస్తావన లేదంటూ కేంద్ర హోంమంత్రిత్వ శాఖ హైకోర్టుకు తెలిపింది. అంతేకాకుండా ఈ ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి తమకు ఎలాంటి సమాచారం ఇచ్చినట్లు కూడా పేర్కొనలేదని తెలిపింది. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఫోన్ ట్యాపింగ్ చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రత్యేక అధికారం ఉందని తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టే ఫోన్ ట్యాపింగ్ కు తమ అనుమతి అవసరం లేదని పేర్కొంది. రాజకీయ ప్రత్యర్థులు, ప్రైవేట్ వ్యక్తులతో పాటు హైకోర్టు న్యాయమూర్తుల ఫోన్లను ట్యాప్ చేస్తున్నట్లు పత్రికల్లో వచ్చిన కథనాల ఆధారంగా తీసుకున్న సుమోటో పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice T Vinod కుమార్లతో కూడిన ధర్మాసనం మరోసారి విచారణ చేపట్టింది. కేంద్రం తరపున అదనపు సొలిసిటర్ జనరల్ నరసింహ శర్మ కౌంటర్ దాఖలు చేసినట్లు తెలిపారు. టెలికమ్యూనికేషన్ చట్టం ప్రకారం ఎవరైనా అనధికారికంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తే 3 ఏళ్ల జైలు, 2 కోట్ల రూపాయల వరకు జరిమానా విధించొచ్చని కౌంటర్లో కేంద్రం తెలిపింది. ఏ పరిస్థితుల్లో ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చో టెలిగ్రాఫిక్ నిబంధనల్లో స్పష్టంగా ఉందని, దాని ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల హోంశాఖ కార్యదర్శులు ఆదేశాలు జారీ చేయొచ్చంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రత్యేక అధికారాలు ఉంటాయని, అదేవిధంగా రెండింటికి వేర్వేరుగా రివ్యూ కమిటీలు ఉంటాయని తెలిపింది. అయితే ట్యాపింగ్ ఎందుకు చెయ్యాల్సి వచ్చిందన్న దానిపై కారణాలు నమోదు చెయ్యాల్సి ఉందని తెలిపింది. ఈ ఉత్తర్వుల్ని సమీక్షించడానికి రివ్యూ కమిటీ ఉంటుందని, ఈ కమిటీ వాటిని ధృవీకరించాల్సి ఉందని తెలిపింది. ఈ ఉత్తర్వులు 60 రోజుల వరకు అమల్లో ఉంటాయని, మళ్లీ పొడిగించుకోవచ్చని, గరిష్టంగా 180 రోజుల వరకు ఉంటాయంది. రికార్డుల్ని కూడా 6 నెలల్లో ధ్వంసం చేయొచ్చని తెలిపింది. కేంద్ర టెలికమ్యూనికేషన్ చట్టం 23 జూన్ 21 నుంచి అమల్లోకొచ్చిందని తెలిపింది. అయితే ఇంకా నిబంధనలు రూపొందించలేదని, అప్పటి వరకు ప్రస్తుతం అమల్లో ఉన్న టెలిగ్రాఫ్ నిబంధనలే వర్తిస్తాయని తెలిపింది. కొత్త చట్టం ప్రకారం అనుమతి లేకుండా చట్టవిరుద్ధంగా ట్యాపింగ్కు పాల్పడితే 3 ఏళ్ల వరకు జైలు శిక్ష, లేదంటే 2 కోట్ల రూపాయల జరిమానా, లేదా రెండు కలిపి విధించొచ్చని తెలిపింది. ప్రస్తుత కేసుకు సంబంధించి తమ ప్రస్తావన లేదని, ఎలాంటి సమాచారమూ ఇవ్వలేదని తెలిపింది. గత అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించడానికి గాను ప్రణీత్ రావుతో సహా నిందితులు చట్ట నిబంధనలకు విరుద్ధంగా ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డారని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకు నివేదించింది. నిందితులంతా వ్యక్తిగత ఎజెండాలతో అధికార పార్టీకి సహకరించడానికి చట్ట నిబంధనల్ని వినియోగించుకుని అక్రమాలకు పాల్పడ్డారని తెలిపింది. అంతేకాకుండా అనుమతి లేకుండా పరికరాల్ని, రికార్డుల్ని ధ్వంసం చేశారన్నారు. ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించిన కేసులో హోంశాఖ తరపున ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవిగుప్తా హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. డి రమేష్ ఫిర్యాదు ప్రకారం ప్రణీత్రావు ఎస్ఐబిలో 2 గదుల్ని ఆయన సొంతం చేసుకుని అక్కడ 17 కంప్యూటర్లు, ఇంటర్నెట్ ప్రత్యేక లైన్లు ఏర్పాటు చేసుకున్నారని పేర్కొన్నారు. కొంతమంది వ్యక్తుల ప్రొఫైల్స్ సిద్ధం చేసి రహస్యంగా, అనధికారికంగా, చట్టవిరుద్ధంగా వాటిని పర్యవేక్షిస్తూ వచ్చారన్నారు. కొన్ని భౌతిక, ఎలక్ట్రానిక్ రికార్డులు ఎస్ఐబి ఆఫీస్ నుంచి కనిపించకపోవడాన్ని గమనించిన రమేష్ విచారణ చేపట్టగా ప్రణీత్ కుమార్ అధికార దుర్వినియోగానికి పాల్పడి ఇతరులతో కుమ్మక్కై వ్యక్తిగత పరికరాల్లో సమాచారాన్ని కాపీ చేసుకున్నట్లు తేలిందన్నారు. కుట్రపూరిత చర్యల్ని తొక్కిపెట్టడానికి గాను సమాచారాన్ని తొలగించి సిస్టంలను ధ్వంసం చేశారన్నారు. ప్రస్తుతం అభియోగ పత్రం దాఖలైందని, కోర్టు అనుమతితో దర్యాప్తు కొనసాగుతోందన్నారు. విదేశాల్లోని నిందితుల్ని రప్పించడానికి రెడ్ కార్నర్ నోటీసు జారీ చేసినట్లు తెలిపారు. ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి చట్ట ప్రకారం అధీకృత అధికారిగా వాస్తవాల్ని కోర్టు దృష్టికి తీసుకొస్తున్నట్లు తెలిపారు. సాధారణంగా ఇంటెలిజెన్స్ చీఫ్, పోలీసు శాఖాధిపతి ఈ ప్రక్రియను చేపడతారన్నారు. హోంశాఖ నోటిఫికేషన్ ద్వారా అదనపు DG, intelligence IG, special intelligence branch IG, counter ఇంటెలిజెన్స్లకు అధికారాన్ని అప్పగించిందని తెలిపారు. మారుమూల ప్రాంతాల్లో అత్యవసర పరిస్థితుల్లో ఫోన్ ట్యాపింగ్ చేపట్టొచ్చని, అయితే 3 రోజుల్లో హోంశాఖ కార్యదర్శికి తెలియజేయాల్సి ఉందన్నారు. దీన్ని 7 రోజుల్లో ధృవీకరించాలని, లేదంటే అవి రద్దయిపోతాయన్నారు. అంతేకాకుండా ఫోన్ ట్యాపింగ్ ను రివ్యూ కమిటీ కూడా ధృవీకరించాల్సి ఉందని తెలిపారు. 2013లో జారీ చేసిన జీవో 86 ప్రకారం intelligence chief Naveen Chand, IG Prabhakar Rao, IGP Rajesh కుమార్లకు ప్రభుత్వం అధీకృత అధికారులుగా అనుమతి మంజూరు చేసిందన్నారు. 2020 జూన్లో ప్రభాకర్ రావు పదవీ విరమణ చేయగా ప్రభుత్వం 2 సార్లు సర్వీస్ను పొడిగించిందని తెలిపారు. వామపక్ష తీవ్రవాదం తదితరాల ముసుగులో మోసపూరితంగా అనుమతులు పొంది ట్యాపింగులకు పాల్పడినట్లు తెలిపారు. ఎస్ఐబి తీవ్రవాదానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించాల్సి ఉందన్నారు. కేంద్ర హోంశాఖలతో పాటు ఇతర సంస్థల్లో కూడా తీవ్రవాద సమాచారం నిమిత్తం ట్యాపింగ్ చేయడానికి తెలంగాణ ఎస్ఐబి కీలక సంస్థ అని పేర్కొన్నారు. నిందితులు తీవ్రవాదానికి సంబంధించి దశాబ్దాలుగా సేకరించిన సమాచారాన్ని నిబంధనలకు విరుద్ధంగా ధ్వంసం చేయడం ద్వారా ప్రజాశాంతి, రక్షణకు నష్టం కలిగించారన్నారు. ఆధారాల్ని ధ్వంసం చేయడం ద్వారా విశ్వాసఘాతుకానికి పాల్పడ్డారన్నారు. దీనిపై నిష్పాక్షిక దర్యాప్తు కొనసాగుతోందని హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు.